Congress పార్టీకి మరొక కొత్త తలనొప్పి వచ్చిపడిందండి. ఆ తలనొప్పి ఏంటంటే, ఇప్పటికే శశి తరూర్ లాంటి నాయకులు, కేరళ రాష్ట్రానికి చెందినటువంటి నాయకులు పక్కలో బల్లెంలాగా ఉన్నారు. నిజానికి ఆయన పని ఆయన చేసుకుంటూ పోతున్నారు. కానీ Congress పార్టీ కావాలని అతన్ని దూరం పెట్టింది, పక్కన పెట్టింది. ఎప్పుడైతే మల్లికార్జున ఖర్గేకి అగేన్స్ట్గా పోటీలో నిలబడ్డారో జాతీయ అధ్యక్షుడి హోదా కోసం, అప్పటి నుంచి కూడా శశి తరూర్కి Congress పార్టీకి మధ్య గ్యాప్ బాగా పెరిగిపోయింది. ఈ నేపథ్యంలోనే చాలాసార్లు ప్రధాని మోదీని పొగడడం కానీ, బీజేపీ ప్రభుత్వాన్ని పొగడడం కానీ, అంశాల వారీగా, ఏదో ఊరికే డప్పు కొట్టినట్టు కాకుండా అంశాల వారీగా, మొన్న ఆపరేషన్ సింధూర్ తర్వాత పంపించినటువంటి ఎంపీల బృందంలో అతను కూడా ఉన్నారు. చాలా అద్భుతంగా భారత్ యొక్క గళాన్ని వినిపించారు. అయితే ఇప్పుడు మరొక శశి తరూర్ లాగానే మరొక లీడర్, Congress పార్టీలో చాలా కాలంగా పనిచేస్తున్నటువంటి లీడర్ దిగ్విజయ్ సింగ్ కూడా రీసెంట్గా సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టారు. ఆ పోస్ట్లో ఏముంది అంటే ఒక ఫోటో పెట్టారు. ఆ ఫోటోలో ఎప్పటిదో చాలా పాత ఫోటో అది. ఎల్కే అద్వానీ గారు కుర్చీలో కూర్చున్నారు, బ్లాక్ అండ్ వైట్ ఫోటో అది. ఎల్కే అద్వానీ గారు కుర్చీలో కూర్చున్నారు, కిందన మోదీ గారు కూర్చున్నారు. ఈ ఫోటోను ఉద్దేశించి ఆయన మాట్లాడినటువంటి కామెంట్ ఏంటంటే, చూడండి ఆ ఫోటో అంటే డీసెంట్రలైజ్ అవుతోంది, బీజేపీ సిద్ధాంతాలు, ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలు చూడండి ఎంత గొప్పగా ఉన్నాయో, కష్టపడి పనిచేస్తే సామాన్య కార్యకర్త కూడా ఈ దేశానికి ప్రధాని కావచ్చు అని నిరూపించింది బీజేపీ. సో అక్కడ అధికారం అనేది, పవర్ సెంటర్స్ అనేది కేవలం ఒక కుటుంబానికో లేకపోతే ఏదో ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ లాగా లేదు అక్కడ. అందుకనే ఈ రోజున ఆ పార్టీ అప్రతిహత విజయాలు సాధించగలుగుతోందని చెప్పి బీజేపీ పైన, ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలపైన పొగడ్తలు కురిపించారు దిగ్విజయ్ సింగ్. ఒక ఇప్పుడు కూడా ఆయన Congress పార్టీలోనే ఉన్నారు, చాలా కాలంగా కొన్ని దశాబ్దాల నుంచి Congress పార్టీలోనే ఆయన ఉన్నారు. సో Congress పార్టీలో ఇంత సుదీర్ఘకాలం పనిచేసి బీజేపీ పైన పొగడ్తలు కురిపించడం అంటే వికేంద్రీకరణ అంటే పవర్ మొత్తం గాంధీ కుటుంబం చేతుల్లో ఉంది, Rahul గాంధీ చేతుల్లో ఉంది, Sonia Gandhi చేతుల్లో ఉంది అనేది ఆయా పోస్ట్ యొక్క సారాంశంలా కనిపిస్తుంది. డీసెంట్రలైజ్ అంటే ఏంటి? ఇక్కడ బీజేపీలో అది లేదు, అధిష్టానం అంటే ఏముండదు, పార్టీ ఒక సిస్టమేటిక్గా పనిచేస్తుంది. ఎవరైనా పీఎం కావచ్చు, ఎవరైనా సీఎం కావచ్చు, కష్టపడి పనిచేస్తే అర్హతను బట్టి అవకాశాలు వస్తాయనేది సారాంశం. ఇంత సీనియర్ లీడరే Congress పార్టీ అధిష్టానాన్ని క్వశ్చన్ చేస్తున్నట్టుగా వినిపిస్తోందంటే Congress పార్టీ ఎక్కడో కోర్స్ కరెక్షన్, దిద్దుబాటు చర్యలు చేసుకోవాలేమో అనిపిస్తూ ఉంది. కొన్ని కొన్ని విషయాలు ఆ పార్టీ అవలంబిస్తున్నటువంటి విధానాలు కానీ, తీసుకుంటున్నటువంటి అంశాలు కానీ, ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టాలి లేదా ప్రభుత్వాన్ని కార్నర్ చేయాలనేటువంటి అత్యుత్సాహమే ఎక్కువగా కనబడుతుంది తప్పితే నిజానికి ఏ అంశాలని పాత చింతకాయ పచ్చడిలాగా ఎప్పుడో పాత విధానాలు ప్రజలు హర్షించని, ప్రజలు స్వాగతించని అంశాలను ఎత్తుకోవడం ద్వారా, ఫర్ ఎగ్జాంపుల్ ఓట్ చోరీ అంశాన్ని ఎత్తుకున్నారు, అది ఎలాంటి ఫలితాలను ఇవ్వలేదు, ప్రజలు నమ్మలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ బేసిక్ అది రిజల్ట్స్లో ఎక్కడ కనిపించలేదు. బట్ అదే అంశాన్ని పదే పదే పార్లమెంటులోనూ పార్లమెంటు బయట అవకాశం దొరికిన ప్రతిసారి ఎత్తుకుంటూ ఉన్నారు. సో ఆ పార్టీ ఎక్కడో ప్రోనేషన్ విధానాన్ని వదిలేసి ఇప్పుడు ఇక్కడ పార్లమెంట్ జరుగుతున్నప్పుడు విదేశాలకు వెళ్ళడం, విదేశాలకు వెళ్ళడం తప్పు కాదు, కానీ అక్కడ ఎవరిని కలుస్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు, దేశ వ్యతిరేకులు లేదా సంస్థలు, అలాంటి సంస్థల ప్రతినిధులతో రాహుల్ గాంధీ మాట్లాడుతున్నారు, క్లోజ్ డోర్ మీటింగ్స్ జరుగుతున్నాయి, ఎందుకు సీక్రెట్గా ఉంచుతున్నారు? ఇలాగా గత కొన్ని సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తున్నటువంటి విధానాల వల్ల ఈరోజు కాంగ్రెస్ పార్టీ సింకింగ్ షిప్ లాగా ఉంది, మునిగిపోతున్నటువంటి పడవలాగా ఉంది. ఇదే అంశాన్ని ఈరోజు దిగ్విజయ్ సింగ్ కాదు, శశి తరూర్ కానీ, గతంలో గులాం నబీ ఆజాద్ కానీ చాలామంది సీనియర్ లీడర్లు చెప్తున్నారు. కింది స్థాయి కార్యకర్తల మనసుల్లో కూడా బహుశా అదే ఉందేమో, కాకపోతే బాహాటంగా చెప్పేంత ధైర్యం వాళ్ళు చేయలేకపోవచ్చు. ఇతను సీనియర్ లీడర్ కాబట్టి ధైర్యంగా, ఇంకా ఎందుకంటే ఇప్పుడు కొత్తగా ఏం చేయగలుగుతారు, మహా అయితే సస్పెండ్ చేయగలుగుతారు, పార్టీ నుంచి బహిష్కరిస్తారు, అంతకుమించి చేయగలిగేది ఏం లేదు కదా. ఇప్పుడు ఆయన పొలిటికల్ కెరీర్ అంతా అయిపోయింది. కానీ it's time to review. ఒక దేశంలో ఇంతకు ముందు చెప్పినట్టు అధికార పక్షం ప్రభుత్వం ఎంత బలంగా ఉందో ప్రతిపక్షం కూడా కన్స్ట్రక్టివ్గా విమర్శలు చేయాలి, అంతే ధీటుగా పని చేయాలి. కానీ ఈ రోజున ప్రతిపక్షం అంత ధీటుగా పనిచేయడం లేదేమో అనేటువంటి విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఇది ఇండీ కూటమిలోని చాలా లీడర్లు కూడా, అటు ఒమర్ అబ్దుల్లా కానీ, ఇక్కడ తమిళనాడులో ఉన్నటువంటి లీడర్లు కానీ, అక్కడ బీహార్లో ఉన్నటువంటి తేజస్వి యాదవ్ కానీ, ఊరికే ఈవీఎంలు మేనేజ్ చేశారు, ఎన్నికల సంఘంపై కుమ్మక్కయ్యారు, ఓటమిని హుందాగా అంగీకరిద్దాం, ఓడిపోయాం ఓకే ఫైన్, మరోసారి ప్రయత్నిద్దాం మళ్ళీ గెలుద్దాం అని చెప్పి వాళ్ళు ఓటమిని హుందాగా అంగీకరించారు. కానీ ఆ హుందాతనం అనేది ఇక్కడ లోపించింది కాంగ్రెస్ పార్టీ దగ్గర. ఎంతసేపు ఎన్నికల సంఘాన్ని తిట్టడము, బీజేపీని డబ్బులతో మేనేజ్ చేస్తుందనడము, ఈవీఎంలు హ్యాక్ చేశారనడము, ఇలాంటి మాటల్ని ప్రజలు తీసుకోవడం లేదు, ఆ రోజులు పోయినాయి అని చెప్పి ఇండీ కూటమిలోని భాగస్వామ్య పార్టీలే రాహుల్ గాంధీని వ్యతిరేకించినటువంటి పరిస్థితి. సో కూటమిలో ఎలాగో ఐక్యత లేదు, కూటమిలో పెద్దగా గౌరవం కూడా లేదు. అది ఎక్కడ ఉంటుందో స్టేట్కి ఒకసారి స్టేట్కి ఒకలాగా మారిపోతూ ఉంది. కేరళలో ఒకలాగా ఉంటుంది, ఢిల్లీలో ఒకలాగా ఉంటుంది. కాబట్టి కూటమికి, ఇండీ కూటమికి పెద్దగా ప్రాధాన్యత కానీ దానికి విలువ కూడా ఉన్నట్టు లేనట్టుగా కనబడుతోంది. ఎందుకంటే ఒక ఐక్యత అనేది లేదు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోనే స్ప్లిట్ వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. రీసెంట్గా ప్రియాంక గాంధీ అక్కడ ప్రధాని మోదీని అలాగే రాజ్నాథ్ సింగ్ని వీళ్ళందరినీ కలవడం తర్వాత, అలాగే ప్రియాంక గాంధీ నాయకత్వం కావాలి, సారథ్యం కావాలనేటువంటి చర్చలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఇమ్రాన్ మసూద్ అనేటువంటి కాంగ్రెస్ ఎంపీ ఈ మధ్యన ఒక మాటలు కూడా మాట్లాడారు. రాబర్ట్ వాద్రా కూడా దానికి కొంత సపోర్ట్ చేస్తున్నట్టుగా మాట్లాడారు. తర్వాత కొంచెం దాన్ని బ్యాలెన్స్ చేసేటువంటి ప్రయత్నం కూడా చేశారు. ఇవన్నీ చూస్తుంటే కాంగ్రెస్ పార్టీలో లీడర్షిప్ చేంజ్ ఏమైనా జరిగేటువంటి అవకాశం ఉందా అనేటువంటి చర్చ జరుగుతోంది. రాహుల్ గాంధీ నాయకత్వం పైన అన్ని వరుసగా ఓటములు వస్తున్నాయి కాబట్టి అసెంబ్లీ ఎన్నికలు, లోక్సభ ఎన్నికలు రెండు వేల తొమ్మిది నుంచి చాలా వరకు ఓటములు ఎక్కువ ఉన్నాయి కాబట్టి it's time to change the leadership అనేటువంటి ఆలోచనలో ఏమైనా ఉన్నదేమో కాంగ్రెస్ పార్టీ. కానీ అలా జరగనిస్తారా తెలియదు. సో ఇది ఒక క్వశ్చన్ మార్క్ రైజ్ అవుతోంది. తాజాగా దిగ్విజయ్ సింగ్ గారు చేసినటువంటి ఈ పోస్ట్తో మరొకసారి ఆ డిస్కషన్ జరుగుతోంది కాంగ్రెస్ పార్టీ ఇంటర్నల్ సర్కిల్స్లో. మరి మీకేమనిపిస్తోంది? అలాంటి ప్రయత్నం ఏమైనా జరుగుతుందా? కాంగ్రెస్ పార్టీలో లీడర్షిప్ గాంధీ కుటుంబం కాకుండా మరొకరికి అవకాశం ఇస్తారా? అట్లీస్ట్ ప్రియాంక గాంధీకి ఛాన్స్ ఇస్తారా? తెలియదు. తప్పకుండా మీ ఒపీనియన్స్ని కామెంట్ సెక్షన్లో పెట్టండి. మనం మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.